Welcome to my channel. నార్మల్గా మినరల్ వాటర్ ప్లాంట్లో మెంబ్రెయిన్స్ అనేది కీ ప్రోడక్ట్, అంటే హార్ట్ ఆఫ్ the system అని కూడా అనొచ్చు. ఈరోజు మనం మెంబ్రెయిన్స్లో మేజర్ కంపెనీ ఏవేవి ఉంటాయి, అవి ఎంత టీడీఎస్ వరకు పనిచేస్తుంది అని వాటి గురించి ఒక మినిమం డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. నార్మల్గా అయితే మెంబ్రెయిన్స్లో రెండు రకాలు ఉంటాయి, ఒకటి 80-40, ఇంకొకటి 40-40. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా 40-40 మెంబ్రెయిన్స్. అంటే 40-40 అనగా 4 ఇంచెస్ డయా ఉంటుంది, 40 ఇంచెస్ విడ్త్ ఉంటుంది. నార్మల్గా 40-40 మెంబ్రెయిన్స్ వచ్చేటప్పటికి 1500 TDS నుంచి అప్ టు 5000 TDS వరకు కూడా పనిచేసే మెంబ్రెయిన్స్ మీరు వీటిలో చూడొచ్చు. వీటిలో డిఫరెంట్ టైప్ ఆఫ్ టీడీఎస్ని హ్యాండిల్ చేసేటట్టు ఒక్కొక్క బ్రాండ్ వాటి మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. సో మన దగ్గర అన్ని రకాల టీడీఎస్కి పనిచేసేది అప్ టు 8000 TDS వరకు పనిచేసేటట్టు కూడా మెంబ్రెయిన్స్ ఉన్నాయి 4 ఇంచ్లో. అలాగే 8 ఇంచ్ వచ్చేటప్పటికి మన దగ్గర ఆల్మోస్ట్ ఆల్ అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. ఇది ఇవియాన్ అంటారు, ఇది అప్రాక్సిమేట్గా ఒక 1200 TDS వరకు పనిచేస్తుంది. అలాగే అల్ట్రాపార్, ఎంచురా, ఈ మెంబ్రెయిన్ ఎలిమెంట్ అని పేరు లేకుండా ఉన్న మెంబ్రెయిన్ వచ్చి ప్యూర్ అండ్ సేఫ్ అని ఒక కంపెనీది, అది అప్ టు 6500 TDS వరకు కూడా పనిచేస్తుంది. కాకపోతే అది హై ఎనర్జీ మెంబ్రెయిన్. రిమైనింగ్ ఇది బ్రాకిష్, లేయర్, ఎమ్రాన్ కూడా ఇవి 2500 TDS వరకు పనిచేస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్న హీరో మెంబ్రెయిన్, ఆ తర్వాత ఈజీ సాఫ్ట్, ఆ తర్వాత బ్లూ మ్యాక్స్ అని ఇవన్నీ కూడా మనకి అప్రాక్సిమేట్గా ఒక 2000 రేంజ్లో వరకు మన టీడీఎస్ని హ్యాండిల్ చేస్తుంది. ఇప్పుడు చూస్తున్నది వచ్చి ఫిలిం టెక్ మెంబ్రెయిన్స్ 8 ఇంచ్లో, ఇది మేడ్ ఇన్ సౌదీ అరేబియా. చాలా వరకు మార్కెట్లో KSA, USA అని ఉంటాయి, అవన్నీ అంటే పాతవి. ఇప్పుడు డ్యూ పాయింట్ అని ఫిలిం టెక్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా KSAలో 400 స్క్వేర్ ఫీట్తో ఈ మెంబ్రెయిన్ లెంత్ ఉంటుంది. టోయో అని ఒక మెంబ్రెయిన్ ఉంది. ఆ తర్వాత హైడ్రోనాటిక్స్, దీన్ని టో హైడ్రోనాటిక్స్ అంటారు. ఇది మేడ్ ఇన్ జపాన్, CPA 3 అని కూడా అంటారు. మన దగ్గర అన్నీ కూడా ఒరిజినల్ మెంబ్రెయిన్స్ ఉంటాయి. సో ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి టోరే మెంబ్రెయిన్. టోరే వచ్చి కొరియన్ మెంబ్రెయిన్. ఇది కూడా మంచి టీడీఎస్ వరకు అరౌండ్ 3000 TDS వరకు పనిచేస్తుంది. ఇలాగ మన దగ్గర అన్ని రేంజ్ ఆఫ్ వాటర్ ట్రీట్మెంట్లో వాడే అన్ని రకాల మెంబ్రెయిన్స్ మా దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. మాకు సంబంధించిన స్టోర్స్ ఆల్మోస్ట్ ఆల్ సౌత్ ఇండియాలో అన్ని చోట్ల కూడా ఉన్నాయి. ఎవరికైనా మెంబ్రెయిన్స్ కావాల్సిన వాళ్ళు అంటే మీరు మాకు కాల్ చేయొచ్చు. మేము మీ వాటర్ క్వాలిటీని బట్టి మేము మీరు ఏ మెంబ్రెయిన్ అయితే మీకు సూట్ అవుతుందో అది మేము సలహా ఇవ్వగలుగుతాము. సో మీరు అన్నీ చూస్తున్నవన్నీ కూడా బ్రాండెడ్ మెంబ్రెయిన్సే.
Quantity కూడా మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ఉంటుంది. అరౌండ్ మెంబ్రెయిన్స్ 8 ఇంచ్ వచ్చేటప్పటికి మా దగ్గర ప్రతి బ్రాండ్ కూడా ఒక 100 నెంబర్స్ స్టాక్లో ఉంటుంది. సో స్టాక్ పరంగా అయితే ఫుల్గా స్టాక్స్ మెయింటైన్ చేస్తుంటాము. Thanks for watching. Please subscribe AQUAPOT channel. Thank you.